పావురాల గుట్టలో పావురమై ఎక్కడికి పోయిందో కూడా ఈ రోజుకి అడ్రస్ లేదు.
తల్లి మొగుడిచ్చాడా?
రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురావట్లేదు.
గారి పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చింది ఈ కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు అలా రాజకీయంగా అనగదొక్కాలని దేశంలో ఉన్న అన్ని వ్యవస్థలను మన మీద ప్రయోగించి వారితోనే ఇప్పుడు కలిసిపోయి అదే కాంగ్రెస్ అదే టీడీపీతో కలిసిపోయి వైఎస్ అనే పేరే కనబడకుండా చేయాలని కోరుకుంటున్న వారందరితోనూ కలిసిపోయి ఆ కుట్రలను అమలు చేస్తా ఉన్న మన శత్రువులతో చేతులు కలిపి వారి పార్టీల్లో చేరిపోయిన వీరా వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను.
సొంత పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ Jagan దేశ చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత పార్టీని ముందుకు నడపడమే ఏకైక దీక్షగా సాగారు. అదే సమయంలో ఆయన జైలు జీవితం కూడా చూడాల్సి వచ్చింది. జైలు నుంచి రాగానే 2014 ఎన్నికల్లో Jagan పార్టీ వైఎస్సార్సీపీ బరిలో నిలిచింది. ఒంటరిగానే ముందుకు సాగింది. కేవలం 5 లక్షల ఓట్ల తేడాతో అధికారానికి దూరమైంది.